Welcome to Anu Lucky creation friends. ఈరోజు అయితే పెబ్బేరు మార్కెట్లో మనం గేదెల రేట్లు అనేది తెలుసుకుందాం. ఏం రేట్ చెప్పింది అనేది ఒకసారి. గేదెలు అయితే వచ్చిన గేదెల మార్కెట్లోకి ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం అయితే 10:15 అవుతుంది. 10:15 కూడా మార్కెట్ అయితే కొద్దిగా ఎక్కువనే నడుస్తుంది గేదెలది. చాలా వరకు గేదెల మార్కెట్లు అయితే పెబ్బేరు మార్కెట్లు కొద్దిగా తగ్గినాయి గేదెలు. అంటే అంత మంచిగా వస్తలేవు గేదెలు. ఇంతకుముందు బాగుంటుండే. అంటే వానాకాలం అయితే మంచిగా వస్తున్నట్టుగా అయితే చెప్తుంది. తమ్ముడు ఏం చెప్పిన రేట్ ఇది?
ఓనర్ ఓనర్ ఇద్దరు.
ఎవరు అన్నా? ఏం చెప్పిన అన్న రేటు?
46 చెప్పిన.
46?
యూట్యూబర్ ఫోన్ చేశాను.
ఎన్ని ఈతలు అది?
అదే నాకు తెలియదు. మా డాడీకి ఎందుకు తెలియదు మీకు?
రెండు అవుతానా? పాలనా? పాలు పాలు మూడు మూడు చెప్పినావా? ఇదేనా దూడ?
ఇదే కేయ్యా కేయ్యా.
కేయనా పోతా? కేయా ఉందా? ఫోన్ నెంబర్ చెప్పనా?
970 40 45 355.
970 40 45 355. ఓకే.
టైం పాస్ చేస్తారు.
అంటే పెబ్బేరు మార్కెట్కి అయితే రైతులు రావాలనుకుంటే ఇప్పుడు సీజన్లో అయితే రాకుండా వర్షాకాలం వస్తే బాగుంటుంది. ఎందుకంటే చాలా వరకు రైతుల అమ్మకానికి కూడా పెద్దగా గొప్పగా అయితే ఏం లేవు గేదెలు, నార్మల్గానే ఉన్నాయి. డైరీ ఫామ్ పెట్టాలనుకున్న వాళ్ళకైతే పెద్దగా యూజ్ అయితే కావు నాకు తెలిసి. ఇలాగ బక్కగా ఉన్నాయి కానీ రేట్లు కూడా బీభత్సంగా చెప్తుండ్రు గేదెలకు రేట్లు అనేది. సార్ ఇక్కడ అడుగుదాం రేటు. అన్నా ఏం చెప్పిన రేటు? ఏది ఇది? అది కాదా? ఏం చెప్పిండ్రు ఇది?
75.
75. ఓకే. ఎన్ని ఈతలు అన్న?
2 5.
రెండు ఈత. పాలు
4 4 5.
నాలుగు నాలుగు. కట్టిందే?
నేనే.
ఈయనైంది కదా. ఎన్ని రోజులు అయితే తినొచ్చు?
4 5 4.
4-5 దినాలు. ఫోన్ నెంబర్ ఏమన్నా ఒకసారి?
99 63 65 60 99.
99 63 65 60 99. ఫ్రెండ్స్ వీళ్ళు వచ్చేసి కర్నూలు కదా, ఇతను వచ్చేసి కర్నూలు వ్యాపారస్తుడు. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి, కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చిండు. ఒక వారం రోజులు అయితే ఇంత అన్నట్టుగా అయితే చెప్తాను.